హాయ్ ఫ్రెండ్స్, గరం మసాలా నూరుకుంటున్నాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
గరం మసాలా ఎందుకు నూరుతున్నాను మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు వీడియో నచ్చిందంటే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఇంకొందరికి రికమెండ్ చేస్తుందంట. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మసాలా నూరుకుంటున్నాను. పెద్దగా ఉన్న మూలన పత్రం కదులుతలేదు అటు ఇటు.
అది ఊగుతలేదు, నువ్వే ఊగిపోతున్నావు కదా.
ఈ బరువుగా ఉంది కదమ్మా. గరం మసాలాలో ధనియాలు ఎక్కువ ఉన్నాయి.
ఆహా, భలే వాసన వస్తుంది.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, హే కో చేతులు నిలబడమ్మా. అల్లం వెల్లుల్లిపాయ ఆల్ గరం మసాలా సామాను మొత్తం కలుపుకుని నూరుకుంటున్నాను ఫ్రెండ్స్.
అలాగే ఉండాలా? కొన్ని లేకూడదా? భలే వాసన వస్తుంది.
మసాలాలు అలాగ వాసన వస్తాయి.
నూరింది ఇంకా బాగా వాసన వస్తుంది. అదెందుకు
దీంట్లో ఇంకేమన్నా ఉండిపోతే వచ్చేద్దాం. అలాగంటేనే చూసా ఎంత ఉండిపోయిందో.
చారు కింద అయిపోయింది.
కలిసిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్, వంకాయలు కోస్తున్నాను మళ్ళీని.
హాయ్ ఫ్రెండ్స్,
మసాలా నూరాను కదా, వంకాయలు కోస్తున్నారు. మళ్ళీ గుత్తి వంకాయ అని అనుకుంటారేమో, గుత్తి వంకాయ కాదు.
ఏమైనా ఇక్కడ
కత్తిరి తెచ్చాను నేనా? ఇదిగో చూడండి,
ఇదిగోనమ్మా, ఇదిగో
ఇది అదా కవల వంకాయ అంటారు అది.
గుమ్మడికాయలా ఉంది ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్, గుమ్మడికాయలా ఉంది. దీని పేరు కవల వంకాయ. ఇవి మూడు కలిపి ఉన్నాయి.
ఈ చూడు చిన్నగా ఉన్నాయి బాగా.
ఇవన్నీ ఒక కలర్లో ఉన్నాయి ఫ్రెండ్స్, ఇది మాత్రం ఒక కలర్లో ఉంది. ఓకే, అమ్మ ఇక్కడ మళ్ళీ ఇంకా వంకాయలు ఉన్నాయి. ఇంకో ఎత్తుకోయినా ఇది చూడు చూడు.
ఏది ఉండు,
ఇది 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 చూడు.
వద్దు ఎక్కువ ఎందుకు, మళ్ళీ మనం కూర వండుకోవడానికి పనికొస్తాయి కదా.
అదే నిజమే.
కూర కాదు వండుతున్నా. మరి అది
ఇది
బాగుంది.
ఇది
అదా పుచ్చులా ఉంది.
పర్లేదు, కోసేసాను. బండగిరల్లో ఉంటే కోసేయాలి.
తీసే బట్టలు తీసే పొద్దున పని చేస్తా కాదు.
అంతే
మరి ఏమి పర్లేదు కాదు.
అంతే, ఇంకేం లేవు.
అయిపోయినాయి, కోయడం అయిపోయింది. ఇందులో పడి, ఇందులో పడి.
అయ్య బాబోయ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, అమ్మా అది ఎందుకమ్మా మా చెట్టు వంకాయలు. ఇదే బాగా ఎదిగింది కానీ బాగాలేదు వంకాయ.
మరి ఇక్కడ మొన్న
దా ఇంకా వంకాయలు కోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగా కోసుకోవాలి గుత్తి వంకాయ మాడు.
ఏమంటున్నా?
చూడు ఏమంటున్నానో, పక్కనే కదమ్మా ఉన్నా. మసాలా రెడీ చేశాను, వంకాయలు రెడీ చేశాను. చూస్తా కదా వండుతాం కూడాను.
అదైతే అలా గుర్తున్నా బాగా అనుకో.
బాగా లోనకేనమ్మా, నువ్వు ఉండేవేటి ఎప్పుడన్నా ఒంట్లో?
మరి
నువ్వు తెల్లలేనప్పుడు ఎందుకమ్మా అలా చెప్తావు?
భలే ఉంది.
ఏంటి
నేను వెళ్ళి తెచ్చుకుంటానే లడ్డుండా.
ఇది
పెట్టద్దానికి.
అగ్గిపెట్టి తెచ్చిన తల్లి పొయ్యి అంటే
చిన్నప్పుడే చెప్తూ దీంట్లో ఏమన్నా లేదు చూడు.
చాలు. అక్కడ పేపర్ ఏదన్నా కూడా తే. మసాలా పెడుతున్నాను కదా. బాగానే ఉన్నాయి. ముందు సారి కోసిన వంకాయలు బాగున్నాయి, ఈసారి కోసిన వంకాయలు బాగున్నాయి. మసాలా అలాగుండ కూరలో కొనుక్కొద్ది.
మామ్స్, ఇది పర్లేదా?
పొయ్యి అంటే నాకు ఎంత పెద్ద కవర్ తెచ్చావమ్మ బాబు.
మరి ఇంకా ఇదిగో.
వంకాయ తెచ్చేసావా? అలా ఉండ ఊగదు కదా
తింటావా మామ్?
బాబాయ్.
మామ్స్
ఏం తిన్నా
మానే.
కూర్చో బాగా
నాకు కాడతలేస్తాను.
తినవా? తూలిపోద్ది మీదకే. ఏ రాడుతున్నాను. మసాలా పట్టించిన వంకాయలు వేపుకుంటున్నాను ఫ్రెండ్స్.
మాకు చెప్పి
ఇదిగో
ఇలా నీళ్ళు ఇలా చూపి చూపట్టు నాకు కదా. ఇలా వేసినప్పుడు దూరంగా ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే నూనె చుక్క పైన పడిపోతుంది.
మీదకు తూలిపోదు. మంట ఎక్కువైనట్టుంది ఏంటి?
ఏదో ఒకటి నూనె మరి
మంట ఎక్కువైతే నూనె వేస్తారమ్మా మరి.
ఏమో నాకు తెలుసు బాబు. పైకి ఎలా వచ్చేస్తుంది గుర్తు వంకాయ కూర కదా.
వంకాయ కూర కాదు,
మరి ఇది
చూడు నువ్వు ఏం వండుతున్నాను.
నేను రాసుకోవాలి,
రాసేసుకో రాసేసుకో, మళ్ళీ పొద్దున్న మొట్లు డైలీ ఎగ్గొట్టలేదు. అమ్మ నీకు హోంవర్క్ ఏమీ లేదా?
డ్రాయింగ్ వేసుకోవాలి, మళ్ళీ వేసుకుంటాను.
ఇక్కడ కూర్చుని వేసుకో, అలాగా
బాబా నాకు రాదు, మళ్ళీ వేసుకుంది.
చూస్తా వేసుకోవచ్చు కదా, టైం వేస్ట్ ఎందుకు. వంకాయలు వేగిపోయినాయి ఫ్రెండ్స్, ప్లేట్లో తీసేసుకుంటున్నాను.
ఇది అవసరమా? ఓ బ్లాక్ పెన్ ఎట్టుకెళ్ళిపోతున్నాం, ఇటు బ్లాక్ పెన్ ఇచ్చాను.
రాసుకుంది సార్.
ఫస్ట్ లెక్కలు వేసేసుకుంటా.
ఇవి బాగా చల్లారనివ్వాలి. శనగపిండి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, బజ్జీలు వేస్తున్నాను. వంకాయ బజ్జీలు, వంకాయ బజ్జీలమ్మా,
బజ్జీలే, బజ్జీలు అంటారా కుకీడీలు అంటారా?
బజ్జీలే అంటారు. నేను ఇదే ఫస్ట్ టైం వేయడం. దొరుకుతలేదట్టు
భయం వేసేసి నీకు పంపడానికి
కాదు.
ఎక్కువ అలుగుపోద్ది.
సరిపోద్ది.
ఎందుకు మని ఒకసారి తుమ్ము.
ఇందులోనే కొద్దిగా కారం వేసుకుంటున్నాను,
అది కారం డబ్బాలో లేదు, పసుపు డబ్బాలో ఉంది.
చాలు.
ఆడించిన కారమా
నేను తయారు చేసిన కారం అది. సాల్ట్ అయిపోయింది శుభ్రంగాను. కొద్దిగా సాల్ట్ సరిపడగా సరిపోద్ది అంటవా, ఎక్కువ అయిపోద్ది అంటవా?
చాలకపోతే
నువ్వు వెళ్ళి లోటతో మంచినీళ్ళు అమ్మ, ప్లీజ్ ప్లీజ్.
మనకి
చెయ్యాలి.
లెక్కల బుక్ ఫ్రెండ్స్.
ఎక్కాల బుక్ అది.
నేను అదే అన్నాను, సరిగ్గా ఉండదు.
అబద్ధాలు ఆడేస్తుంది అప్పటికప్పుడు.
లెక్కలు వచ్చేసింది. నీళ్ళు ఎక్కువైపోయినాయి, ఎక్కువైపోయినాయి.
ఎక్కువ అవ్వలేదమ్మా, ఇంకో కొన్ని వెయ్యాల.
ఓ పలుచు ఉండాలా?
బజ్జీల పిండికి
కొంచెం నీళ్ళ ఉండాలి. గుంపు వెళ్తున్నా తీసుకుని.
మొత్తం
చాలు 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 చాలు, ఎక్కువైపోద్ది.
వంకాయ ములగదేమని చాలా పోతే అప్పుడు వేద్దాంలే. మళ్ళీ పక్కకు చేరుకుంటుంది నూనె అలా ఉంచితే.
అప్పుడే చేరేసుకుంది ఇంత కొంచెం ఊదు. అగ్గు ప్రవాహంలో ఎలా వచ్చేస్తుందో పైకి.
లోపల వంకాయలు కూడా తినేలా.
బాగుంటుందా? బాగుంటుందా?
ఇప్పుడు ఇయ్యాలే కదమ్మా ఉంటున్నాం ఫస్ట్ ఏమో బాగుండదో బాగోలేదో మనం తర్వాత చూడాలి తిన్నాక.
అయ్య బాబోయ్,
వంకాయ సరిగ్గా ములగలేదు ఇది. పీతల
<laughs>
అంటుకుంటుంది. వంకాయలు అయిపోయి
లేకపోయినాయి ఫ్రెండ్స్.
వంకాయలు బజ్జీలు.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ ఏం చేస్తుందో. అమ్మా ముక్క నాకెట్టే
అయ్యి బాబు కాలిపోద్దాము ఇప్పుడు.
బండం.
వంకాయ బజ్జీ
నేను వంకాయ తీసుకోరా.
వంకాయతో తింటే సూపర్ ఉంటుంది.
వంకాయ
ఇది ఇంకా ఏగాలి, ఇది ఇంకో కొంచెం ఆగాలి.
అమ్మా నాకు ముక్క ఊది నాకు నచ్చింది.
నాకు
నీకా నువ్వు బడ్జెట్కి వెళ్ళిపో.
అట్టుకెళ్ళిపోవడానికి వచ్చేస్తాడు.
కలిపెడతారు మరి.
ఏ శాసకి వెళ్ళిపోను. జారొచ్చేస్తుంది ఇది. నీరు తూలిపో.
ఎంత చూడండి ఫ్రెండ్స్, ఎంత
చిన్నోడు ఏయ్ ఆ పెద్ద బకెట్ ఇలా పెట్టు, ఇలా పెట్టు తీయకు.
అమ్మ ఎంగిలి పంచి కనబడతలేదు.
ఇక్కడ ఉందా
బాబాయ్
తెల్లదా?
కాదు
చూదెట్టచ్చు కదమ్మా అన్నికి నాకు.
కుక్క కలుపుంది.
ఆగమ్మా, ఇప్పుడు దాకా ఆగు, కొంచెం చల్లారిదాకా కూడా ఆగలేవా?
ఆ కుక్క పడుకున్నది ఏంటి?
ఇక్కడ నూనె కాగిపోయింది కదా.
కుక్క పడుకున్నదా?
అది తెల్లది బల్లి.
చెట్టు ఎక్కేసిందమ్మా కోడి. మాంస పర్లేదు మా చెట్టు ఎక్కేసింది కోడి. అదైతే అది పడుకోలేదు,
పడుకోలేదు అందులోనది.
కూర్చున్నట్టుంది అది. అంటుకుపోయింది, అంటుకుపోతున్నా
వచ్చేస్తుంది మళ్ళీ నీ పుల్ల.
తెల్ల బకెట్ లాగి బాబా.
బాబానా? బాబా ఇష్టములు బాబా
అది అయిపోయి గరిటె కురస అయిపోయి చేతి మీదకి వచ్చేస్తుంది వీటు. బాబోయ్ బాబోయ్ బాబోయ్. నా వంకాయ బజ్జీలు వెరైటీగా వింతగా వచ్చినాయి.
అంటే మేము తిన్నాం.
అమ్మా అంత కష్టపడి వండితే తినాలి.
అంటే మాట మధ్యలో కట్ చేసేసి
ఇస్తున్నాను ఉండు, తీసేయని ఇక్కడ అలాంటిది
అమ్మ లండన్ వెళ్ళరాను.
వెళ్ళరా ఈ లోపల సలార్దా.
పొద్దున్న వెళ్ళాను కానీ రాలే. ఓ పొగుడు ఇచ్చి
వచ్చిందా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వంకాయ బజ్జీలు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వేసాను నేను వంకాయ బజ్జీలు. ఎలాగున్నాయో టేస్ట్ చేసి చెప్తాను. తీసుకో. ఎలాగ ఇది కాదు, ఇది మామూలు మసాలా ఎట్లయినా వంకాయ ఇది. చూసారు,
సూపర్ ఉంది,
ఫస్ట్ టైం వంకాయ కూడా తినాల. టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్.
చాలా బాగుంది.
ఊరికి వెళ్తున్నా.
వేడి
సూపర్ ఉంది ఫ్రెండ్స్. బోల్డ్ అంటున్నానైతే బాగుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వేసాను, టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఫస్ట్ టైం వేసినా బాగా వేసింది ఫ్రెండ్స్.
లోపల వంకాయ కూడా శుభ్రంగా మగ్గిపోయింది. మసాలా కట్ట బాగా పట్టి చాలా బాగుంది ఫ్రెండ్స్.
కాకపోతుంది, నువ్వు తినవు, వెళ్ళిపోవాలా. అది చూడు చాలా మొహం పడేసింది.
ఇప్పుడే వేసిన కూడా వేడి వేడిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే సూపర్.
కుక్కు పిల్ల ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొందరికి రికమెండ్ చేస్తుందంట యూట్యూబ్. తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching.
Bye bye.
Bye bye friends.